cm chandrababu అధ్యక్షతన రేపు ఏపీ మంత్రివర్గం సమావేశం కానుంది. ఉదయం 11 గంటలకు సచివాలయంలో కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుతో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి చర్చించే అవకాశం కనిపిస్తోంది. అలాగే తల్లికి వందనం, రైతు భరోసా హామీల అమలుపై కూడా చర్చించనున్నారు. పలు కంపెనీలకు సంబంధించిన భూముల కేటాయింపుపైన కేబినెట్ నిర్ణయం తీసుకుంటుంది. కీలక బిల్లులపై ఆమోదముద్ర వేయనుంది. తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుపై చర్చ జరిగే అవకాశం ఉందంటున్నారు. మద్య దుకాణాల్లో గీత కార్మికులకు 10% కేటాయింపు అంశంపై చర్చించి ఒక నిర్ణయానికి రాబోతున్నారు. గీత కార్మికులకిచ్చే షాపులకు సంబంధించి కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. కేబినెట్ భేటీ తర్వాత మంత్రులతో తాజా రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉంది. cm chandrababu అధ్యక్షతన రేపు ఏపీ మంత్రివర్గం సమావేశం కానుంది. ఉదయం 11 గంటలకు సచివాలయంలో కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుతో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి చర్చించే అవకాశం కనిపిస్తోంది. అలాగే తల్లికి వందనం, రైతు భరోసా హామీల అమలుపై కూడా చర్చించనున్నారు. పలు కంపెనీలకు సంబంధించిన భూముల కేటాయింపుపైన కేబినెట్ నిర్ణయం తీసుకుంటుంది. కీలక బిల్లులపై ఆమోదముద్ర వేయనుంది. తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుపై చర్చ జరిగే అవకాశం ఉందంటున్నారు. మద్య దుకాణాల్లో గీత కార్మికులకు 10% కేటాయింపు అంశంపై చర్చించి ఒక నిర్ణయానికి రాబోతున్నారు. గీత కార్మికులకిచ్చే షాపులకు సంబంధించి కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. కేబినెట్ భేటీ తర్వాత మంత్రులతో తాజా రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉంది.